ఆంధ్ర రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లోనూ ఇరవై ఐదు పార్లమెంటు కాన్స్టిట్యున్సీల్లోనూ ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుందనే అంశం గురించి మాకు క్రిస్టల్ క్లియర్ ఎవిడెన్స్ ద్వారా మేము చెప్పే ప్రయత్నం చేస్తామని మాకు క్రిస్టల్ క్లియర్ క్లారిటీ అనేది వచ్చేసిందండి.
ఉమ్. ఉమ్. ఇరవై ఐదు పార్లమెంట్. ఉమ్. ఉమ్. ఓకే.
కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఇరువురి జా ప్రధాన పార్టీల యొక్క ఇరువురి ప్రధాన పార్టీల యొక్క ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ ఇరువురి జాతకం కూడా ఇద్దరిది ఒకే రకమైన స్ట్రెంత్ ఉన్నప్పుడు మేము ఏం చేసామంటే అధికార పక్షమైనటువంటి వైసీపీకే ఆ మార్కులు వేసే ప్రయత్నం చేసామండి.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాన్స్టిట్యున్సీ ఉందనుకోండి, ఈ కాన్స్టిట్యున్సీలో ఇద్దరిది కూడా టైట్గా ఉందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం జిల్లా బాపట్ల కన్నా తీసుకున్నట్లయితే అక్కడ కూన రఘుపతి గారు వై వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు, టీడీపీ నుంచి మరొకరు వర్మ గారు పోటీ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. రైట్. ఉమ్. ఉమ్.
ఇద్దరి అంటే మేము జ్యోతిషపరంగా తీసుకున్నప్పుడు కొన్ని సమయాలు డేట్ ఆఫ్ బర్త్ వచ్చినప్పుడు ఒక మెదడులో వెళ్తాం, డేట్ ఆఫ్ బర్త్ రానప్పుడు ఇంకో మెదడులో వెళ్ళే ప్రయత్నం చేస్తాం. నిమిత్తాన్ని సిద్ధాంతం ఒకటి ఉంటుంది, రకరకాల మెదడు ద్వారా వెళ్ళే ప్రయత్నం చేస్తామండి. సో చూసినప్పుడు ఇద్దరు ఒకే రకంగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఒక చివరిలో ఒక చాలా మైన్యూట్కి వెళ్ళినప్పుడు ఒక వన్ పర్సెంట్ ఎటువైపు అవుతుందో అటువైపు మేము టర్న్ అయ్యే ప్రయత్నం చేస్తాం.
ఉమ్.
ఆ రకంగా ఏ వన్ పర్సెంట్ అవకాశం ఉన్నా కూడా, ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా ఆ ఆ సీట్ అనేది ఆ కాన్స్టిట్యూన్సీ అనేది వైఎస్ఆర్సీపీ వైపు వేసే ప్రయత్నం చేసుకుంటూ వచ్చామండి.
ఓకే.
అంటే వరస్ట్ సినారియో మనం ఎటువైపు అవకాశం ఉందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆ రకంగా తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్ నూట డెబ్భై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో మెజార్టీ సీట్లు టీడీపీ కూటమి సాధించబోతుందండి.
ఉమ్. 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 ఓకే. టీడీపీ వస్తుందంటారండి? కూటమి వస్తుంది.
అవునండి, మే కూటమి వస్తుందండి, టీడీపీ కూటమి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చండి.
ఓకే. ఉమ్. ఉమ్.
మెజారిటీ సీట్లు అండి.
ఉమ్.
ఈ మెజారిటీ సీట్లు ముఖ్యంగా తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి అత్యధికంగా నూట ఐదు సీట్లలో విజయాన్ని సాధించే అవకాశం ఉంది.
ఓకే.
జనసేన పార్టీ అత్యధికంగా పదహారు సీట్లలో విజయాన్ని కైవసం చేసుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ మూడు అసెంబ్లీ సీట్లలో విజయాన్ని సాధించే అవకాశం ఉంది.
ఓకే.
సో మొత్తం కలిపినట్లయితే నూట ఐదు ప్లస్ పదహారు ప్లస్ మూడు కనుక తీసుకున్నట్లయితే నూట ఇరవై నాలుగు సీట్లు అండి.
ఉమ్.
ఈ నూట ఇరవై నాలుగు సీట్లకి పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం దాదాపుగా లేదండి.
ఓకే.
ఇక మనం కనుక గమనించినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కనుక తీసుకున్నట్లయితే ఈ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో జనసేన పార్టీ రెండు స్థానాల్లో పోటీ చేసిందండి.
ఉమ్.
ఈ రెండు స్థానాల్లో కూడా అత్యద్భుతమైన మెజార్టీతోటి ఆ పార్టీ యొక్క లీడర్లు గెలవబోతున్నారు.
ఓకే.
అక్కడ శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇక్కడ మచిలీపట్నంలో బాలశౌరి గారు కానివ్వండి.
ఉమ్. ఉమ్.
ఇక భారతీయ జనతా పార్టీ కనుక తీసుకున్నట్లయితే వారు ఆరు స్థానాల్లో పోటీ చేశారండి.
ఉమ్.
ఈ ఆరు స్థానాల్లో పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అత్యధికంగా నాలుగు పార్లమెంటు స్థానాల్లో విజయాన్ని సాధించబోతుంది.
ఓ.
వారు కనుక తీసుకున్నట్లయితే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన ఎక్స్ సీఎం గారు, రాజంపేట నుంచి వారు గెలుస్తున్నారు.
ఉమ్.
అలాగే పురంధేశ్వరి గారు గెలుస్తున్నారు.
ఉమ్.
అలాగే సీఎం రమేష్ గారు గెలుస్తున్నారు. శ్రీనివాస్ వర్మ గారు కూడా గెలుస్తున్నారండి.
ఓకే.
తర్వాత టీడీపీ పార్టీ కనుక తీసుకున్నట్లయితే రాష్ట్రంలో అత్యధికంగా పదమూడు పార్లమెంట్ స్థానాల్లో విజయాన్ని సాధించబోతుందండి.
ఓకే,
వారిలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తర్వాత లావు కృష్ణమూర్తి గారు, కృష్ణదేవరాయలు గారు, ఇలా కొంతమంది ఉన్నారండి. వారి గురించి డీటెయిల్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
రైట్, చెప్పండి.
మనం జనసేన పార్లమెంటు స్థానాల గురించి మాట్లాడుకుంటూ కాకినాడలో ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుస్తారని చెప్పుకున్నాము. అలాగే మచిలీపట్నం నుంచి బాలశౌరి గారు గెలుస్తారని మనం చెప్పుకోవడం జరిగింది.
Okay
అలాగే భారతీయ జనతా పార్టీ కనుక తీసుకున్నట్లయితే రాజంపేట కాన్స్టిట్యున్సీ నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్స్సీఎం గారు గెలుస్తున్నారు. నర్సాపురం నుంచి శ్రీనివాస్ వర్మ గారు గెలుస్తున్నారు. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు, అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు గెలుస్తున్నారు.
రైట్ రైట్
ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో కేవలం ఆరు స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతుందండి.
ఓకే.
ఆ స్థానాలు కనుక తీసుకుంటే యాజ్ పర్ అస్ట్రాలజీ మా క్యాలిక్యులేషన్ తీసుకున్నట్లయితే ముందుగా మనం కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి గారు గెలవబోతున్నారు. నంద్యాల నుంచి బ్రహ్మానంద రెడ్డి గారు గెలుస్తున్నారు. తిరుపతి నుంచి గతంలో కూడా గెలిచినటువంటి గురుమూర్తి గారు, డాక్టర్ ఫిజియోథెరపీ డాక్టర్ గారు, వారు గెలుస్తున్నారు. అలాగే ఏలూరు నుంచి కారుమూరి సునీల్ గారు గెలుస్తున్నారు. అలాగే విజయనగరం నుంచి చంద్రశేఖర్ గారు గెలుస్తున్నారు. అరకు నుంచి తనుజ నాయుడు గారు గెలుస్తున్నారు. ఈ ఆరుగురు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలవటం జరుగుతుందన్నమాట. ఇక తెలుగుదేశం పార్టీ గెలుస్తున్నటువంటి పదమూడు పార్లమెంట్ స్థానాలు కనుక తీసుకున్నట్లయితే కర్నూలు నుంచి నాగరాజు గారు గెలుస్తున్నారు. అనంతపురం నుంచి లక్ష్మీనారాయణ గారు గెలుస్తున్నారు.
Okay
Hindupuram నుంచి పార్థసారథి గారు గెలుస్తున్నారు. చిత్తూరు నుంచి ప్రసాదరావు గారు గెలుస్తున్నారు. నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గెలుస్తున్నారు. బాపట్ల నుంచి కృష్ణప్రసాద్ గారు గెలుస్తున్నారు. నరసరావుపేట నుంచి లావు కృష్ణదేవరాయలు గారు గెలుస్తున్నారు. గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలుస్తున్నారు. విజయవాడ నుంచి కేశినేని చిన్ని గారు గెలుస్తున్నారు. వైజాగ్ నుంచి శ్రీభరత్ గారు గెలుస్తున్నారు. శ్రీకాకుళం నుంచి కింజరపు రామ్మోహన్ నాయుడు గారు గెలుస్తున్నారండి.
ఓకే.
సో వెరసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పదమూడు టీడీపీ, నాలుగు భారతీయ జనతా పార్టీ, రెండు జనసేన కనుక తీసుకున్నట్లయితే మొత్తం పంతొమ్మిది సీట్లలో కూటమి అనేది విజయం సాధించబోతుంది. కేవలం ఆరు సీట్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ
భారీ మెజారిటీ వస్తుంది.
అది ఒక రికార్డు క్రియేట్ చేయబోతుందండి మరోసారి టీడీపీ పార్టీ అంటే కూటమి కనుక తీసుకున్నట్లయితే. ఇక్కడ చాలామంది మనం సోషల్ మీడియాలో కనుక గమనించినట్లయితే చాలామంది ఒక పార్టీ లీడర్కి అసలు డిపాజిట్ రాదని, ఇంకో పార్టీ అధినేత ఎంత తేడాతో ఓడిపోతారని, ఇంకో పార్టీ అధినేత ఇంత దారుణమైన ప్రభావం చూడబోతుంది, ఈ రకమైనటువంటి రకరకాల ఊహాగానాలను మనం చూస్తూ ఉన్నామండి.
అవును అవును చాలా కామెంట్స్ వచ్చాయి. నేను అదే అడగాలనుకుంటున్నాను రాఘవేంద్ర గారు, అసలు ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుంది?